మే 5 భారత ఇంటెలిజెన్స్ విభాగానికి ఒక కీలక సమాచారం అందింది. పాకిస్తాన్ పాక్ ఆక్రమిత కాశ్మీర్లో ఉగ్రవాద సంస్థలు భారత్పై మరో పెద్ద దాడికి సిద్ధమవుతున్నాయి అని లష్కరే తోయిబా, జైషే మహమ్మద్, హిజ్బుల్ ముజాహిద్దీన్ సంస్థలు 10 స్థావరాల్లో శిక్షణ, ఆయుధాలను సరఫరా కేంద్రాలను ఏర్పాటు చేశాయని. దీంతో భారత సైన్యం ఒక నిర్ణయం తీసుకుంది. మే 7న రాత్రి 12:45 ఆపరేషన్ సిందూర్ ప్రారంభించింది. ఈ ఆపరేషన్లో ఉగ్రవాద శిబిరాలు బహవాల్పూర్, మురిద్కే, సియాల్కోట్, కోట్లీ, ముజఫరాబాద్, రావల్పిండిలో ఉన్న 10 ఉగ్రవాద స్థావరాలను లక్ష్యంగా చేసుకున్నాయి. ఈ స్థావరాలు లైన్ ఆఫ్ కంట్రోల్ నుంచి 2 నుంచి 20 కిలోమీటర్ల దూరంలో ఉన్నాయి. ఆపరేషన్ సింధూర్లో భారత సైన్యం, వైమానిక దళం, నావికా దళం సంయుక్తంగా ఈ ఆపరేషన్ను నిర్వహించాయి. పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని ఈ ఆపరేషన్లో భారత్ 4 అత్యాధునిక ఆయుధాలను ఉపయోగించింది. మొదటిది స్కాల్ప్ క్రూయిజ్ మిసైల్. దీన్ని స్మార్ట్ షాడో అని కూడా పిలుస్తారు. రఫేల్ జెట్ నుంచి లాంచ్ చేసే ఈ మిసైల్ 560 కిలోమీటర్ల దూరంలోని లక్ష్యాన్ని ఖచ్చితంగా తాకుతుంది. ఇది స్టెల్త్ టెక్నాలజీతో రూపొందింది. శత్రు రేడార్లను సులభంగా మోసం చేస్తుంది. 250 కిలోల బరువున్న యుద్ధ స్ఫోటక భాగంతో లక్ష్యాన్ని నాశనం చేస్తుంది. రెండోది HAMMERBomb. ఒక all weather precision guided bomb. ఇది 70 కిలోమీటర్ల దూరం నుంచి బంకర్లను, భవనాలను ధ్వంసం చేస్తుంది. 125 నుంచి 1000 కిలోల బరువున్న స్ఫోటక భాగంతో రూపొందింది. GPS టెక్నాలజీతో ఖచ్చితమైన దాడులు చేస్తుంది. మూడోది హార్పీ డ్రోన్స్ మరియు కామికాజీ డ్రోన్స్. ఇవి ఇజ్రాయెల్ తయారీ చేయబడినవి. 100 కిలోమీటర్ల దూరంలో శత్రు రేడార్లను గుర్తించి 30 కిలోల స్ఫోటక భాగంతో దాడి చేసి పేలిపోతాయి. నాలుగోది S-400 Sudarshan చక్ర. రష్యా నుంచి కొనుగోలు చేసిన ఈ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ 400 కిలోమీటర్ల దూరంలోని శత్రు మిసైల్స్, డ్రోన్స్, ఫైటర్ జెట్స్ ను అడ్డుకుంటుంది. ఒకేసారి 80 లక్ష్యాలను ట్రాక్ చేస్తుంది. 36 మిసైల్స్ ను లాంచ్ చేస్తుంది. ఈ ఆయుధాలు ఎక్కడ దాడి చేశాయంటే ముజఫరాబాద్ లోని సయ్యద్నా బిలాల్ క్యాంప్ 200 మంది ఉగ్రవాదులకు శిక్షణా కేంద్రం ఇది. SCALP మిసైల్ తో ధ్వంసం చేసింది. కోట్లీలోని మర్కజ్ అబ్బాస్ హిజ్బుల్ ముజాహిద్దీన్ ఆయుధ గిడ్డంగి హ్యామర్ బాంబ్స్ తో నాశనం చేసింది. బహవల్పూర్ లోని మర్కజ్ సుబానల్లా జైషే మహమ్మద్ కమాండ్ సెంటర్. గతంలో పుల్వామా దాడి ప్లాన్ ఇక్కడే జరిగింది. దీనిని SCALP మిసైల్ తో లక్ష్యం చేసుకుని ధ్వంసం చేసింది. మురిద్కేలోని మర్కజ్ తైబా లష్కరే తోయిబా హెడ్ క్వార్టర్స్. గతంలో ముంబై దాడి సూత్రధారిత్వం ఇక్కడ జరిగింది. హార్పీ డ్రోన్స్ తో రేడార్లను ధ్వంసం చేసింది ఇక్కడ. Like, share, subscribe.